కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, కీర్తించి మహింపరుస్తున్నాను. పరమ తండ్రి, మీరెంతైనా గొప్ప దేవుడు ప్రభువా. మీ పవిత్రమైనటువంటి పాదముల చెంత మా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. దయచేత మా ప్రభ, మీరే మా పట్ల కృప చూపెట్టండి. నేనును వాక్యం వింటున్న బిడ్డలందరినీ ఆయన అమెరికా దేశంలో నాకు సహాయం చేసిన బిడ్డలందరినీ మీకే అప్పగిస్తున్నాను. వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను దయచేసి మీరు దీవించండి, దీవించండి. నీ కృప వారి మీద అపరిమితముగా ఉంచుమని ప్రార్థిస్తున్నాను. దయగల దేవుడు మీరు, మీ యొక్క గొప్ప తనమును బట్టి మీకు వేలాది వేల స్తోత్రములు ప్రభువా. మీ గొప్పతనాన్ని ప్రతి మనిషి తెలుసుకొని మీ పాదముల చెంత చేరి రక్షించబడటానికి కృప చూపెట్టండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. కృపాభరితుడైన యేసు ప్రభుల వారి నామంలో మీ అందరికీ మన వందనాలు చెప్పుకుంటూ ఉన్నాను. గత రోజులన్నీ కూడా అమెరికా దేశంలో వెళ్ళి దేవుని వాక్య పరిచర్య చేయటానికి దేవుడు కృప దయచేశారు. అక్కడ నాకు సహాయం చేసిన దైవ సేవకుల కొరకు, వారి కుటుంబాల కొరకు దయచేసి ప్రార్థించాలని మిమ్మల్ని మనవి చేసుకుంటూ ఉన్నాను. నేను అమెరికా దేశంలో మొట్టమొదట డలాస్ ప్రాంతానికి వెళితే అక్కడ దేవుని దాసులు ప్రసాద్ గారు, వారి సతీమణి, పిల్లలు వారి కుటుంబంలో ఆశ్రయం ఇచ్చారు. చాలా స్థలాలలో వారు కూడికలు ఏర్పాటు చేశారు. దయచేసి ప్రసాద్ గారు, వారి సతీమణి గారు, వారి బిడ్డల కొరకు ప్రార్థించాలని మనవి చేస్తున్నాను. అక్కడ నుండి ఆర్కన్సాస్ అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళితే దేవుని అద్భుతమైన కృపను బట్టి అక్కడ దైవ సేవకులు, దేవుని బిడ్డలు ప్రకాష్ గారు, సుజాతమ్మ గారు వారి కుటుంబంలో ఆశ్రయం ఇచ్చారు. యోజన్ గారు వారి కుటుంబము, అరుణ నెతానియల్ గారు, ఈ బిడ్డలందరూ కూడాను వారి కుటుంబంలో ఆశ్రయం ఇచ్చి చక్కటి కూడికలు ఏర్పాటు చేశారు. వారిని బట్టి కూడా దేవునికి స్తోత్రాలు. ఆ బిడ్డల్ని గురించి దయచేసి ప్రార్థించాలని మనవి చేస్తూ ఉన్నాను. అక్కడ నుండి ఆస్టిన్ వెళ్ళాను. అక్కడ దైవ సేవకులు వసంత్ కుమార్ గారు, తరువాత అమ్మగారు, వారి బిడ్డలు, ఇంకొక పాస్టర్ గారు, పాస్టర్ అమ్మగారు కూడాను అక్కడ వారు కూడికలు ఏర్పాటు చేశారు. అక్కడ కొంతమంది బిడ్డలు కలుసుకుని దేవుని నామాన్ని మహిమపరిచారు. అక్కడ తెనాలి యేసుపాదమయ్య గారి కుమార్తె, అల్లుడు గారు, కుమారుడు వీళ్ళందరూ కూడా కలుసుకున్నారు. దేవునికి స్తోత్రాలు. వసంత్ గారి కొరకు, అమ్మగారి కొరకు దయచేసి ప్రార్థించాలని మనవి చేస్తూ ఉన్నాను. ఆస్టిన్ నుండి చికాగో వెళ్ళాను. ఆస్టిన్ నుండి శాన్ ఫ్రాన్సిస్కోకు వెళ్ళాను. అక్కడ దైవ సేవకులు ఆశీర్వాదం గారు, తర్వాత అమ్మగారు మార్గరేట్ అమ్మగారు, వారిద్దరు కూడా ఎంతో ప్రేమతో వారి గృహంలో నన్ను ఉంచుకున్నారు. వారు కూడాను ఆయా ప్రాంతాలు తిరిగి దేవుని పరిచర్య చేయించారు. వారికి ఓ చక్కటి కుమార్తె రూతమ్మ గారు, తర్వాత చక్కటి కుమారుడు బెన్ గారు. ఈ బిడ్డలిద్దరి కొరకు ప్రార్థించండి. రూతమ్మ ఈ మాసంలో ప్రసవించనై ఉంది. బెన్ గారికి ఈ మాసంలో వివాహము నిశ్చయము కానుంది. దయచేసి ఈ బిడ్డల కొరకు ప్రార్థించాలని మనవి చేస్తూ ఉన్నాను. దేవుని అద్భుతమైన కృప. అక్కడి నుండి నేను షికాగో వెళ్ళాను. షికాగోలో వెళ్ళిన తర్వాత దేవుని మహాకృప, అక్కడ శ్యామ్ బోధాల గారు దైవజనులు, తన భార్య, అక్కడ చాలామంది యవన బిడ్డలు, సంఘము ఎంతో ప్రేమతో నన్ను చూసుకున్నారు. వారిని బట్టి కూడా దేవునికి స్తోత్రాలు. తర్వాత షికాగోలో, ఆ తర్వాత మాథ్యూస్ భట్టిప్రోలు గారు, వారి సతీమణి గారు, వారి బిడ్డలు, వారి సంఘము ఎంతగానో ప్రేమించి వారి సంఘాలలో దేవుని వాక్యం బోధించడానికి అవకాశము కలగజేశారు. దయచేసి ఆ బిడ్డల కొరకు ప్రార్థించాలని మనవి చేస్తూ ఉన్నాను. ఆ షికాగోలో నాకు ఆశ్రయం ఇచ్చినటువంటి తమ్ముడు ఇమ్మాన్యుయేల్ గారికి, అతని భార్య పిల్లలకు కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఆ బిడ్డను కూడా దేవుడు దీవించాలి. దేవుని మహాకృప. అక్కడి నుండి దేవునికి స్తోత్రాలు. వర్జీనియా రావటానికి ప్రభు కృప దయచేశారు. అక్కడ ప్రభాకరం గారు, వారి సతీమణి, వారి బిడ్డలు, వారి సంఘ బిడ్డలు, రవి అనే బిడ్డ, వీళ్ళు ఎంతో చక్కగా నాకు ఆశ్రయం ఇచ్చి ఆ దేవుని కృపను బట్టి వారు నడిపించారు. వారి సంఘంలో దేవుని వాక్యం బోధించటానికి కృప దయచేశారు. అక్కడ నుండి తర్వాత మౌంట్ హౌస్ అనే ఒక హిల్ హౌస్, మౌంట్ హౌస్, అక్కడికి వెళ్ళటానికి ప్రభు సహాయం చేశారు. అక్కడ కొంతమంది బిడ్డలు నాకు పరిచయం అయ్యారు. బిడ్డ ప్రభు గారని తెనాలి, ఆయన సతీమణి గారు, జాన్ గారు అనే పాస్టర్ గారు, ఆ తరువాత ఇంకొక పాస్టర్ గారు, ఈ బిడ్డలందరూ కలిసి ఎంతో ప్రేమతో దైవ సేవకులు జాన్ గారు, ప్రభు గారు ఎంతో గొప్ప పరిచర్య చేశారు. వారందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. దేవుడు ఈ బిడ్డలందరినీ దీవించి ఆ ప్రాంతాల్లో నన్ను ఒక తండ్రిగా భావించి చాలా చక్కగా పరిచర్య చేయించుకున్నారు. బిడ్డలందరి కొరకు ప్రార్థించాలని ప్రేమపూర్వకంగా మీకు మనవి చేసుకుంటూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. నేనేదో మిమ్మల్ని విసిగించటానికి కాదు, ఆ బిడ్డలు ఆ ప్రాంతాల్లో చేస్తున్న పరిచర్యను బట్టి ప్రార్థించాలని ప్రభు నామంలో మీ అందరికీ మనవి చేసుకుంటూ ఉన్నాను. ప్రియులారా, సెప్టెంబర్ మాసం 1వ తారీఖు 2024 ఆదివారం, రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయము 7వ వచనం. ఆ అధికారులు నమ్మకస్తులని వారి చేతికి అప్పగించి ద్రవ్యమును గూర్చి వారి యొద్ద లెక్క పుచ్చుకొనక ఉండిరి. అంతటా ప్రధాన యాజకుడైన హిల్కియా, యెహోవా మందిరమందు ధర్మశాస్త్ర గ్రంథము నాకు దొరికెనని షాఫాను అను శాస్త్రితో చెప్పి ఆ గ్రంథమును షాఫానునకు అప్పగించాడు. ప్రియులారా, అతడు దానిని చదివి రాజునొద్దకు తిరిగి వచ్చి, మీ సేవకులు మందిరమందు దొరికిన ద్రవ్యమును సమకూర్చి యెహోవా మందిరపు పని విషయంలో అధికారులైన పని జరిగించు వారి చేతికి అప్పగించిరని వర్తమానము తెలిపి, యాజకుడైన హిల్కియా నాకు ఒక గ్రంథము అప్పగించనని రాజుతో చెప్పి ఆ గ్రంథమును రాజు సముఖమందు చదివెను అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, బాగా గమనించాలి. ఇక్కడ నమ్మకమైన పనివారు ఉన్నారు. అయితే ఆ మందిరపు పని చేసేటప్పుడు నమ్మకమైన పనివారికి డబ్బిచ్చి పని చేసుకుంటున్నారు. అక్కడ పని చేసేటప్పుడు ప్రధాన యాజకుడైన హిల్కియా యెహోవా మందిరమందు ధర్మశాస్త్ర గ్రంథము నాకు దొరికెనని షాఫాను అను శాస్త్రితో చెప్పి ఆ గ్రంథమును షాఫానుకు అప్పగించాడని. ఈ రోజున బాగా గమనించాలి. మనమందరం మందిరానికి వెళుతూ ఉంటాం. అయితే మందిరంలో మీకేమి దొరికింది చెప్పండి? అక్కడ అంటున్నాడు ఆ ప్రవక్త, యెహోవా మందిరమందు ధర్మశాస్త్ర గ్రంథము నాకు దొరికినని షాఫాను అను శాస్త్రితో చెప్పాడని. దేవుని మందిరానికి వెళ్ళిన తరువాత మందిరంలో నీకేం దొరికింది? మనం ఏదో ఆశించి వెళుతున్నాం, ఆరోగ్యము, ఆర్థికము, ఇలాంటివన్నీ కూడాను. అయితే అక్కడ దైవ సేవకులు ఉపదేశించే ఉపదేశం, దేవుని యొక్క మాటలు నాకు దొరికాయి అనేటటువంటి ఆ గొప్ప మాట మనము చెప్పలేదు. ఆ మందిరంలోకి వెళ్ళిన తరువాత దేవుని మాటలు నాకు దొరికాయి అంటే దేవుని వాక్యము వాస్తవంగా అది పరలోకపు మన్నా. పరలోకపు మన్నాని భుజించిన ఇశ్రాయేలు ప్రజల చెప్పులు అరిగిపోలేదు. వారు పెరుగుతూ ఉంటే చెప్పులు పెరిగాయి. వారి వస్త్రాలు చిరిగిపోలేదు. వారు పెరుగుతూ ఉంటే వారి వస్త్రాలు పెరిగాయి. వారి తలకు నూనె ఆరిపోలేదు. సంవత్సరాలు గడిచిన వారి తల మీద నూనె అలాగే ఉంది. ఎంత గొప్ప దేవుడు గమనించాలి. దేవుని మందిరంలోకి వెళ్ళిన ప్రతి బిడ్డ, దేవా ఈ రోజున నాకు నీ వాక్యము దొరకాలయ్యా, నీ వాక్యం కొరకు నేను ఆశ పెట్టుకుని ఉన్నాను, నీ వాక్యం నాకు దొరకాలి, వాక్యాన్ని నేను భుజించాలి అనేటటువంటి మంచి మనసుతో దేవుని మందిరానికి వెళ్ళాలి. ఆ రీతిగా దేవుని యొక్క మందిరంలో ధర్మశాస్త్రము వారికి దొరికిందని. చాలామంది జీవితాలలో మందిరానికి ఎందుకు వెళతారంటే ఏదో దొరుకుతుందని. దేవుని బిడ్డలు అలా కాదు, దేవుని వాక్యం కొరకే వెళ్ళాలని ప్రభువు నామంలో మీకు మనవి చేసుకుంటూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. 8వ వచనము పూర్తయ్యాది.